అందరికీ నమస్కారాలు. నా పేరు దర్శిక, మా డాడీ పేరు దయాకర్, మా మమ్మీ పేరు రాణి. ఈ పత్రిజీ సార్కి, Ranaveer సార్కి నమస్కారాలు. నాకు ధ్యానం పరిచయం మా నానమ్మతో పరిచయం అయింది. నేను ధ్యానం చేయబట్టి వన్ ఇయర్ అవుతుంది. నేను ధ్యానం ఎప్పుడు చేసినా నాకు చెల్లమ్మ కావాలి అని కోరుకున్నాను. అందు నాకు చెల్లమ్మ వచ్చింది. మీకు కూడా ఏదన్నా కోరికలు ఉంటే ధ్యానంలో కోరుకోండి, మీకు కోరికలు నెరవేరుతాయి. నేను థర్డ్ క్లాస్. మా నానమ్మతో, నిఖిత నానమ్మతో పరిచయం అయింది. ఆర్మూర్లో Ranaveer సార్ ఇంట్లో పరిచయం. నేను ప్రతిరోజు వన్ అవర్ ధ్యానం చేస్తాను. మా మమ్మీ డాడీకి కూడా ధ్యానం చెయ్యు అని చెప్తున్నాను. ఇప్పుడు వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉన్నారు. మీరు కూడా చేస్తే మీరు కూడా ఆరోగ్యంగా ఉంటారు. మీ ఫ్యామిలీ కూడా ఆరోగ్యంగా ఉంటుంది. మీకు చాలా ఎనర్జీ వస్తుంది. ఏ మళ్ళా ఆ పిల్లలు కూడా ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటారు ఎప్పుడు క్లాస్ లో. ప్రతిరోజు మా అమ్మ నాన్న కూడా ఆ ధ్యానం చేస్తారు. మా ఫ్యామిలీ మొత్తం ధ్యానం చేస్తుంది. అందుకే మా ఫ్యామిలీ మొత్తం ఆరోగ్యంగా ఉంది. మీ ఫ్యామిలీ కూడా చేస్తే మీ ఫ్యామిలీ కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఎప్పుడు కోపం రాదు పెద్దవాళ్ళకి. ఆ చాలా ప్రశాంతంగా ఉంటారు. ఎప్పుడు ఎప్పుడు మీ పిల్లలు లాస్ట్ కి రారు క్లాస్ లో. ఇక్కడ ప్రతి ధ్యాన పూజకి థర్స్డే థర్స్డే వస్తాను. ఆర్మూర్లో Ranaveer సార్ వాళ్ళ ఇంటికి ధ్యానం చేస్తాను. చాలా ప్రశాంతంగా చేస్తాను. థర్స్డే రోజు ఓ గ్రూప్ మెడిటేషన్ చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ భోజనం చేసి గ్రూప్ మెడిటేషన్ చేస్తే చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి థర్స్డే రోజు ఇక్కడికి మా ఫ్యామిలీ మొత్తం వస్తాము. మా మమ్మీ డాడీ మా నానమ్మ వస్తాము, ధ్యానం చేస్తాము. చాలా బాగుంది. ధ్యానం ఎలా చేసుకోవాలో చెప్తాను. ముందు ఇలా చేతులు తీసుకొని వేళ్ళ మధ్యలో వేలు పెట్టుకొని ఇలా కళ్ళు మూసి మీరు చేసుకునే అంతసేపు వన్ అవర్ అన్న టూ అవర్స్ అన్న చేస్తూ కూర్చోవాలి. చేసుకున్నాక అయిపోయినాక ఇది మెల్లిగా చేతులు విడిచిపెట్టి ఇలా విడదీసి ఇలా ఇలా కలం కళ్ళ మీద పెట్టుకొని ఇలా చూసుకోవాలి మెల్లిగా. మళ్ళా పైకి చూసి క్లాప్స్ కొట్టాలి, గట్టిగా క్లాప్స్ కొట్టాలి. ధ్యానం ఎక్కడైనా చేసుకోవచ్చు. నేనైతే మా ఇంట్లో అన్న Ranaveer సార్ దగ్గర కొన్న వచ్చన్న చేస్తాను. మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు ధ్యానం. పొద్దునైనా, ఆ, మధ్యాహ్నమైనా, సాయంత్రం అయినా, నైట్ అయినా చేసుకోవచ్చు. కిందైనా, చైర్ మీద అయినా, బెడ్ మీద అయినా చేసుకోవచ్చు. ప్రశాంతంగా కూర్చోవాలి, హాయిగా కూర్చోవాలి, ప్రశాంతంగా కూర్చోవాలి. శ్వాసని మాత్రమే గమనించాలి. కొత్తగా చేసే వారికి తల బరువు ఎక్కడం, తల వేడిగా అవడం, తల తింపడం, దురద రావడం చాలా ఎక్కువ ఉంటుంది. భయపడకుండా ధ్యానం చేయాలి. ప్రశాంతంగా భయపడకుండా ధ్యానం చేస్తే ఏ ప్రశాంతంగా ఉంటుంది. ప్రతిరోజు చేస్తే చాలా హాయిగా ఉంటుంది. మా ఫ్యామిలీకి, మా చుట్టాలకి అందరికీ ధ్యానం చేయమని చెప్తున్నాను. చాలా బాగా చేస్తున్నారు, ఎప్పుడు చేయమని చెప్తున్నాను. చాలా బాగా చేస్తున్నారు వారు. నేను నేను మా బంధువులకి అందరికీ, మా పెద్దమ్మలకి, పెద్దనాన్నలకి, అన్నయ్యలకి, అక్కలకి అందరికీ చెప్తున్నాను ధ్యానం చేయమని. వాళ్ళు చేస్తున్నారు, మీరు కూడా చేయండి. పాంప్లెంట్లు కూడా పంచుతున్నాను. జ్ఞాన ప్రచారం. లోకో సమస్త సుఖినో భవంతు. Thank you, thank you.
ప్రశాంతంగా కూర్చోండి. శ్వాసని మాత్రమే గమనించండి.